అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే నలభై తొమ్మిదవ భాగం. మరుసటి రోజు సాయంత్రం మేఘన తన బిజినెస్ని మరో జిల్లాలో కూడా పెంచడానికని డీటెయిల్స్ చూస్తూ కూర్చుండిపోయింది. టైం చూసేసరికి కొంచెంగా చీకటి పడింది. రామ్, ఇవాళ అజిలేష్ వాళ్ళ నాన్నగారి బర్త్డే, ఇన్విటేషన్ కార్డు పంపించారు. ఏదైనా మంచి ఫ్రాక్ ఉంటే చూడు, ఇక్కడి నుండి రెడీ అయ్యి వెళ్ళిపోతాను. మేఘన చెప్పగానే రామ్ వెళ్ళి మేఘనాకి సూట్ అయ్యే మంచి ఫ్రాక్ తీసుకుని వచ్చాడు. అది మెరూన్ కలర్ వెల్వెట్ క్లాత్తో ఉండి చూడటానికి బుట్టబొమ్మలా ఉంది. మేఘన స్టూడియోలో బిజీగా ఉండేసరికి అరవింద్ తన్ని కంగారు పెట్టకుండా ముందే వచ్చి చేరుకున్నాడు. హాయ్ అరవింద్, మేఘన ఎలా ఉంది? అప్పటినుంచి నా మీద కోపం తగ్గిందా? కొండ మీద నుంచి పడిపోవటం నాకు భయంగానే అనిపించింది, కానీ ఏం చెప్పను, గాడ్ గ్రేస్ తిరిగొచ్చింది. అజిలేష్ అరవింద్ని పలకరిస్తూ భుజం మీద చేయేసి లోపలికి తీసుకొచ్చాడు. తన కోపమేం లేదు, ఇంకా ఫన్ను ఎగ్జైట్మెంట్గా ఉంది అంది. అరవింద్ సింపుల్గా చెప్పాడు. అజిలేష్ ఆశ్చర్యపోయాడు. ఎలాంటి అమ్మాయిని పట్టావు బాస్? బిజినెస్ చేస్తుంది, కుకింగ్ చేస్తుంది, షూటింగ్ చేస్తుంది, మూవీస్లో యాక్టింగ్ చేస్తుంది. నువ్వు రోజుకొక అమ్మాయితో గడపాలనుకున్నావా? అందరినీ కలిపి ఒక్కరిలోనే ఉంది అజిలేష్ సరదాగా అన్నాడు. తను ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది అరవింద్ అనేసరికి, బాస్ మరీ ఎమోషనల్ అయిపోతున్నావు, సరే ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తాను. అజిలేష్ పక్కకెళ్ళిన కాసేపటికి మేఘన వచ్చింది. అజిలేష్ మేఘనాని పలకరిస్తూ తన తండ్రి దగ్గరికి తీసుకెళ్లాడు. మేఘన విష్ చేసి స్విమ్మింగ్ పూల్కి దగ్గరలో ఉన్న ఒక టేబుల్ని చూసుకుని కూర్చుంది. అజిలేష్ ఫ్రెండ్స్కి మేఘన ఎవరో చాలామందికి తెలీదు. వచ్చిన వాళ్ళంతా అబ్బురంగా చూస్తున్నారు. అజిలేష్ని నీ గర్ల్ ఫ్రెండా అని అడుగుతున్నారు. బాబు మీకో దండం, నోరు మూయండి. అరవింద్ విన్నాడంటే నన్ను చంపేస్తాడు. మీరు కూడా అమ్మాయికి కాస్త దూరంగా ఉండండి, ఆ అమ్మాయే చంపేస్తుంది. ఫ్రెండ్స్ అందరికీ నవ్వుతూ చెప్పేసరికి మేఘనా దగ్గరికి వెళ్దామనుకున్న వాళ్ళంతా నిరాశగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. మరి కాసేపటికి అరవింద్ దగ్గరికి మాలతి వచ్చింది. అరవింద్ని చూడాలన్న కోరికని చాలా రోజుల నుంచి తన మనసులోనే అణిచేసుకుంది. కొన్ని రోజులు కనిపించకుండా ఉంటే తనతో మళ్ళీ పలకరించినప్పుడు మాట్లాడతాడని ఆశపడింది. సారీ మాలతి, మేఘన మనల్ని అపార్థం చేసుకోకూడదని అలా ఖచ్చితంగా చెప్పాల్సి వచ్చింది. అరవింద్ ఏటో చూస్తూ పక్కనే ఉన్న మాలతీతో అన్నాడు. పర్వాలేదు, మనం ఎప్పటికీ ఫ్రెండ్స్గానే ఉందాము. సారీ, ఫ్రెండ్స్గానే కాదు, మనం అసలు కాంటాక్ట్లో ఉండకుండా ఉంటే మంచిది. మాలతి ఆ మాటకి బిగుసుకుపోయింది. అలా అంటాడని తను అనుకోలేదు. అరవింద్, మనం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇరవై సంవత్సరాల ఫ్రెండ్షిప్ని ఒక అమ్మాయి కోసం కాదనుకుంటున్నావా?
సారీ, ఒక అమ్మాయా? కాదు, తను నాకు కాబోయే భార్య, సుహాకి తల్లి. చెప్పానుగా అపార్థం చేసుకోకూడదు అని. మాలతి మేఘన కూర్చున్న వైపు చూస్తూ ఏమీ మాట్లాడలేక తన తండ్రి దగ్గరికి వెళ్ళింది. నాన్న, మీరిప్పుడు ఆలోచిస్తున్న ప్లాన్ కరెక్టేనా? మాలతి తండ్రిని అడిగింది. ఈ ప్లాన్ ఫెయిల్ అవ్వదు బేబీ. మనం ఏర్పాటు చేసిన అమ్మాయి ఖచ్చితంగా చచ్చిపోతుంది. లేదనుకో మన వాళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్తారు. నువ్వు వెళ్ళి అరవింద్ తల్లిదండ్రుల్ని కూడా తీసుకునిరా, ఇక్కడేం జరుగుతుందో వాళ్ళు చూస్తారు అని మాలతికి ధైర్యం చెప్పి పంపించాడు. మేఘన కూర్చుని తనకిష్టమైన చేపల వేపుడు, రొయ్యల పులుసు పెట్టుకుని తింటుంది. వెనకాల నుండి వచ్చే అడుగుల చప్పుడు విని తలెత్తి చూసింది. ఒక పొడుగ్గా ఉన్న అమ్మాయి. నువ్వు మేఘనావి కదూ? మేఘనాకి ఆమెవరో తెలియలేదు. అవును అన్నట్టు నవ్వుతూ తలూపింది. నువ్వు పల్లెటూరులో పెరిగిన పనికిరాని దానివి, అందుకే నీ కుటుంబం నిన్ను దూరంగా ఉంచింది కదా. మేఘన ఆమె వైపు కోపంగా చూసింది. నీకులాంటి చవట్ని ఆ రామస్వామి కుటుంబం ఎలా కోడల్ని చేసుకుంటుంది? నీకు ఇంకా ఎవరితోనో చాలా ఎఫైర్స్ ఉన్నాయంట కదా, ఎంతమందితో ఎన్నిసార్లు ఎన్ని రాత్రులు గడుపుంటావు? మేఘన కోపంగా లెగిసి నిల్చుంది. ఆమె ఇంకా ఏదో మాట్లాడుతూనే ఉంది. ఫైనల్గా ఒక్కడిని చూసి సెట్ అయిపోదామనుకున్నావా? రామస్వామి వారసుడిని పట్టావు, అందుకే సవత్తల్లిగా కూడా ఉండడానికి సిద్ధమయ్యావు అంటూ ఆ వచ్చిన అమ్మాయి మేఘనా టేబుల్ మీద గన్ను పెడుతూ అంది. ఆ ప్రదేశమంతా డిమ్లైట్స్తో ఉండటం వల్ల ప్రత్యేకించి వాళ్ళని గమనిస్తే కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. అరవింద్, సుహా చూస్తూనే ఉన్నారు. మేఘనా మొహంలో భావాలు మారటం గమనించి అటువైపు రాబోయాడు. ఇంతలో అమ్మాయి, అరవింద్ కంటే మంచోడు దొరికితే వాడితో లేచిపోతావా అని మేఘనాకి కోపం తెప్పిస్తూ భుజాన్ని తోసింది. పక్కనే ఉన్న గన్ తీసుకొని మేఘనా తన్ని షూట్ చేస్తుంది అనుకుంది. అలా చేస్తే ఎవ్వరూ తన్ని కాపాడలేరు అనుకున్నాడు మాలతి తండ్రి. ఇంత పెద్ద పార్టీలో అందరి కళ్ళ ముందు జరుగుతుంది కాబట్టి అరవింద్ కూడా చివరికి ఏం చెయ్యలేడు అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి ఊహించినట్టు కాకుండా మేఘన గాల్లో తేలిపోతున్నట్టు పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. అది చూస్తూనే సుహా గట్టిగా అమ్మ అంటూ పిలిచాడు. అందరూ సుహా వైపు చూస్తూ మేఘన వైపు పరిగెత్తారు. ఆ స్విమ్మింగ్ పూల్ కొంచెం పెద్దగా లోతుగా ఉంది. అయినా సరే మేఘన బయటికి రావచ్చు, కానీ కదలకుండా నేలని చేరింది. ఆ ఎదురుగా ఉన్న అమ్మాయి భయపడిపోయి మాలతి ఉన్న వైపుగా వచ్చేసింది. అరవింద్ వెంటనే స్విమ్మింగ్ పూల్లో దూకాడు. మేఘనాని బయటికి తీసుకొచ్చాడు. అరవింద్ చూసిన దాన్ని బట్టి ఆ అమ్మాయి తోసిన దానికి మేఘన పడిపోయేంత వీక్ బాడీ కాదు. పైకి తీసుకొచ్చాక చిన్నగా ఫ్లోర్ మీద కూర్చోపెట్టి నడుం మీద గిల్లాడు. వచ్చి పైకి తీసుకురావడానికి ఇంతసేపా? ఊపిరి బిగబట్టి ఎంతసేపు ఉండాలి? ఎవరూ చూడకుండా అరవింద్ చెవిలో చిన్నగా చెప్తూ నెమ్మదిగా పైకి లేచింది.
Thank you Aravind, నాకు ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అయింది. ఎవరూ గమనించకపోతే చచ్చిపోయేదాన్నేమో. మేఘన మాలతి వైపు చూస్తూ అని చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి టేబుల్ దగ్గరున్న చైర్లో కూర్చుంది. సుహా వచ్చి మరోసారి అమ్మ అంటూ గట్టిగా పట్టుకున్నాడు. రెండుసార్లు అమ్మా అని పిలిచాడని శేఖర్కి మహతీకి అప్పుడు అర్థమైంది. మాలతి ఆ పిలుపు విని చూస్తూ ఉండిపోయింది. అరవింద్ వెంటనే మేఘనాని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఈ పార్టీలోకి నిన్నెవరు రానిచ్చారు? ఎందుకు ఆ అమ్మాయిని చంపాలని చూసావా? అజిలేష్ తండ్రి ఆ అమ్మాయి వైపు చూస్తూ అన్నాడు. ఆమె అక్కడి నుండి పరిగెత్తపోయింది. అజిలేష్ వెంటనే ఆ అమ్మాయి చేతిని పట్టుకుని ఆపేశాడు. మాలతి పరిగెత్తుకుంటూ వచ్చి, అజిలేష్, ఈ అమ్మాయి మాకు దూరపు బంధువు, నేనే వస్తాను అంటే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇదంతా ఏదైతే జరిగిందో అనుకోకుండా జరిగింది. ఆమెకి పిల్లలున్నారు, క్షమించు. అవును సార్, నేను ఆ అమ్మాయిని బలంగా తొయ్యలేదు. ఆమె ఎందుకు పడిపోయిందో తెలీదు, కావాలనే ఆ అమ్మాయి అంటూ ఉండగా అప్పుడే వచ్చిన మాలతి తండ్రి ఆమెని చెంప మీద గట్టిగా కొట్టాడు. మాలతి తండ్రి పార్టీలో గందరగోళం ఏర్పడినందుకు అజిలేష్ తండ్రిని క్షమార్పణలు కోరుకున్నాడు. అప్పటికే అతను పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేశాడు. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. సీసీ కెమెరాలో ఏం జరిగిందో చూశారు. ఈ అమ్మాయి వచ్చి మొదట రెచ్చగొడుతున్నట్టు ఉంది. వెంటనే అమ్మాయిని రేపొద్దుట పంపిస్తామంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మేఘనాకి ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేకపోవటం వల్ల అజిలేష్కి మాలతి మీద అనుమానం వచ్చింది. ఆ టేబుల్ మీద గన్ కూడా ఉంది. మేఘనా కోపంతో ఆ అమ్మాయిని షూట్ చేసుంటే అక్కడ పరిస్థితులు వేరేగా ఉండేవి. అందరూ పార్టీ నుండి నెమ్మదిగా ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. మేఘన ఇచ్చిన హింటుని బట్టి అరవింద్ కూడా బాగా యాక్టింగ్ చేశాడు. వెంటనే తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. అరవింద్తో పాటు శేఖర్, మహతి కూడా వచ్చారు. విషయం తెలుసుకున్న సంజయ్ పరుగు పరుగున సుహాని తీసుకుని వచ్చాడు. వదినా, ఎలా ఉంది? ఏం జరిగింది అని ఆయాసపడుతూ అన్నాడు. ఇలాంటి ప్లేస్కి సుహాన్ ఎందుకు తీసుకొచ్చావు? మహతి సంజయ్ వైపు కోపంగా చూస్తూ అంది. అవును సంజు, వెంటనే తీసుకెళ్ళిపో. శేఖర్ కంగారు పడుతూ ఉండగా సుహా ఒక్కసారిగా అమ్మా అంటూ పిలిచాడు. ఈరోజు ఇది మూడోసారి పిలవటం. అందరూ ఆశ్చర్యంగా సుహాని చూస్తున్నారు. అరవింద్ సుహా దగ్గరికెళ్ళి, నువ్వు మాట్లాడకపోవడం వల్లే మీ అమ్మకి ఇంకా ఆరోగ్యం పాడైపోతుంది చెవులో చిన్నగా చెప్పాడు. మేఘన సుహా వైపు తిరిగి ఆనందంగా రమ్మన్నట్టు చేతులు చాపింది. మళ్ళీ అమ్మ అని అరుస్తూ మేఘన దగ్గరికెళ్ళి తీగలా అల్లుకుపోయాడు సుహా.
క్యూటీపై ఇదేంటి చెప్పు అంటూ యాపిల్ని చూపించి అడిగింది. యాపిల్ అంటూ క్లియర్గా చెప్పాడు. అక్కడున్న రిమోట్ని, పెన్నుని, టీవీని చూపించి అడిగింది. అన్నిటి పేర్లు చాలా స్పష్టంగా చెప్పాడు సుహా. నేను చెప్పానా అంబికాదేవి చెప్పిందని, ఈ అమ్మాయి అరవింద్తో కలిస్తే అదృష్టం తీసుకొస్తుందని? అరవింద్కే కాదు, సుహాక్ కూడా అదృష్టమే. మహతి కన్నుల్లో వస్తున్న నీటిని తుడుచుకుంటూ శేఖర్తో అంది. మేఘనాని అమ్మ అని పిలిచినా సరే శేఖర్ ఇప్పుడు పట్టించుకునే పరిస్థితిలో లేడు. సుహా మాట్లాడడమే చాలు అనుకున్నాడు. మేఘనాకి ఎగిరి గంతెయ్యాలనిపించింది. సుహాని విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. లోపలికొచ్చిన నర్స్, మీరందరూ కాసేపు బయటికెళ్తారా, పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి అరవింద్కి చెప్తూ అందర్నీ బయటికి పంపించింది. సంజయ్ మహతిని, శేఖర్ని, సుహాని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అరవింద్ మేఘనా దగ్గర ఉండిపోయాడు. పేషెంట్ కొంచెం నీరసంగా ఉన్నారు. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. మిగతా ఆమె హెల్త్ కండిషన్ చాలా బాగుంది. డాక్టర్ అరవింద్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అరవింద్ లోపలికొచ్చి మేఘనా పక్కన కుర్చీలో కూర్చున్నాడు. అరవింద్, సుహా నన్ను అమ్మ అని పిలిచాడు, విన్నారా? ఆనందంతో చచ్చిపోతానేమో. ఆనందంతో మంచం మీద నుంచి ఎగిరి అరవింద్ ఒళ్ళోకొచ్చి కూర్చుంది. నీకు రెస్ట్ లేదు, కాసేపు నువ్వు పడుకోవాలి. మేఘనాని లేపి మళ్ళీ మంచం మీద పడుకోపెడుతూ, ఇదిగో నీకు అమ్మ అని పిలిచినవన్నీ రికార్డు చేశాను. ఎన్నిసార్లు వినాలనుంటే అన్నిసార్లు వినుకుంటూ పడుకో. నీ కొడుకు నన్ను నాన్న అని మాత్రం పిలవలేదు నవ్వుతూ చెప్పి అరవింద్ పక్కనే కూర్చున్నాడు. కార్లో వెళ్తున్నంతసేపు సుహాని చూస్తుంటే అంతకుముందు మాట్లాడింది సుహానేనా అన్నంత నిశ్శబ్దంగా ఉన్నాడు. సంజయ్ మేఘనాని అనుకరించినట్టు, సుహా ఇదేంటి చెప్పు అంటూ యాపిల్ని, కార్ కీస్ని, మిర్రర్ని చూపిస్తూ అడిగాడు. సుహా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇప్పటికి అలసిపోయి ఉన్నాడు, నువ్వు మాట్లాడించకు శేఖర్ విసుక్కున్నాడు. ఎవరు మాట్లాడి మాట్లాడి అలసిపోయింది, నేనా సుహానా? సంజయ్ అంటూ మొహం మార్చుకున్నాడు. బాబాయ్ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారా, కామ్గా ఉండరా? సుహా అనేసరికి సంజయ్ మొహం ఇంకా చిన్నగా అయిపోయింది. నిన్న మొన్న పుట్టిన పిల్లోడు కూడా నన్నే అంటున్నాడు. మొహం మార్చుకుంటూ పక్కకి తిరిగి కిటికీలో నుండి చూస్తూ అన్నాడు. సంజు వాళ్ళ నాన్నని కూడా పిలవలేదు, నిన్ను బాబాయ్ అని పిలిచాడు, అది మర్చిపోకు. మహతి అనేసరికి సంజయ్ ఒక రకమైన భావోద్వేగానికి గురయ్యాడు. అవును, నాన్న అని పిలవలేదు కదూ, నన్నే బాబాయ్ అన్నావు, నేను బాబాయ్ని. ఏదైతే ఏంటి, ఆ పార్టీలో జరిగింది యాక్సిడెంట్ అయ్యుండొచ్చు, కానీ సుహా మాట్లాడుతున్నాడు, అంతా మన మంచికే అన్నాడు శేఖర్. రెండో రోజు ఉదయం మాలతి అజిలేష్ దగ్గరకు వచ్చింది. అజు, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా?
ఆ అమ్మాయి పిల్లలకి హాలిడేస్ ఉన్నాయని ఇటొచ్చింది. ఎలాగైనా కాపాడాలి. పార్టీలో ఇద్దరికి ఏదో చిన్న గొడవ అయి ఉంటుంది. ఇంతలా అవుతుందనుకోలేదు. అందరికీ ఏం చెప్పను? చేతుల్లో మొహం దాచుకుని ఏడ్చింది మాలతి. మాలతి, నువ్వు ఇవ్వమన్నావనే నేను మేఘనాకి ఇన్విటేషన్ కార్డు పంపించాను. క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నువ్వు పిలవమన్నావనే అరవింద్ని పిలిచాను. కానీ ఇప్పుడు అరవింద్ అస్సలు వదలడు. నేను ఏ రకంగా హెల్ప్ చేయలేను. ఇందులో పోలీసులు కూడా ఉన్నారు. కానీ మేఘనాకేమీ కాలేదు, అది సంతోషం. అరవిందే సగం చచ్చిపోయి ఉంటాడు. నువ్వేదైనా అరవింద్ని అడగటం మంచిది. అంతకుమించి నేనేం చేయలేను అజిలేష్ సలహా ఇచ్చాడు. మేఘన ఆ రోజు రాత్రే అరవింద్కి అంతా విడమర్చి చెప్పింది. ఆ అమ్మాయి తన్ని రకరకాలుగా మాటలనటం, మధ్య మధ్యలో మాలతీని చూడటం, ఇదంతా తనకి అనుమానం అనిపించింది. పైగా గన్ తీసి తన టేబుల్ మీద పెట్టడంతో అది నిజమనిపించింది. అందుకే ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడాలని మేఘన కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించింది. కానీ దీనివల్ల సుహా మాట్లాడగలుగుతున్నాడు. అందుకే ఆ అమ్మాయిని విడిచిపెట్టేద్దామని అరవింద్కి చెప్పింది. కానీ అరవింద్ ఒప్పుకోలేదు. దీని వెనకాల ఎవరున్నారో ఖచ్చితంగా తెలియాలి అన్నాడు. మాలతి తండ్రి ఆ అమ్మాయిని కలవడానికి స్టేషన్కి వెళ్ళాడు. రూబీ, ఏం జరిగిందో చెప్పు. నిజం బాబాయ్, నేను మీరు చెప్పినట్టుగానే చేశాను. కానీ నేను ఆ అమ్మాయిని బలంగా తొయ్యలేదు. కావాలనే పడిపోయింది. అతను కనుబొమ్మలు దగ్గరికి చేసి చూస్తూ, కావాలనా? కావాలని ఎందుకు చేస్తుంది? తెలీదు బాబాయ్, ఆమె మాత్రం కావాలనే పడిపోయింది రూబీ ఖచ్చితంగా చెప్పింది. ఆలోచిస్తున్న కొద్దీ మాలతి తండ్రికి అంతా అర్థమైంది. హాస్పిటల్లో కూడా అరవింద్ ప్రభావం ఎక్కువగానే ఉంది. అందుకే అప్పటికప్పుడు మేఘనాకేదో అయినట్టు ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్లారు. నేను చేసిన ప్లాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. రూబీ, నువ్వేం కంగారు పడకు, రేపటికల్లా బయటకు వచ్చేస్తావు. నీ కొడుక్కి ఆపరేషన్ చేయించే బాధ్యత నాది చెప్పి అతను బయటకు వచ్చేశాడు. అజిలేష్ ఒకరోజు పిచ్చి పట్టిన వాడిలా ఎటెళ్తున్నాడో అర్థం కానట్టు తల బద్దలవుతున్నట్టు అనిపిస్తుండగా దారి తెలియని వాడిలా బాగా తాగేసి కారులో వెళ్తున్నాడు. రూబీ చనిపోయింది. అది విన్న దగ్గర నుండి అజిలేష్కి తల బద్దలైపోతున్నట్టు ఉంది. సగభాగం మాలతీని నమ్మాలనిపిస్తుంది. కానీ మొదట్నుంచి జరిగినవి ఆలోచిస్తుంటే అరవింద్ కోసమే ఇదంతా చేస్తున్నట్టు అనిపించింది. చాలాసార్లు మాలతీని క్షమిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు మేఘనా విషయంలో జరిగింది అజిలేష్ భరించలేకపోతున్నాడు. తనకి తెలియకుండానే చిన్నపాటి ఇల్లులున్న సందులోకి తీసుకెళ్లాడు. చాలా పాతగా ఉన్న ఒక ఇంటి ముందుకెళ్ళి తలుపు తట్టాడు. నైట్ డ్రెస్లో ఉన్న ఒక అమ్మాయి పరిగెత్తుకుని వచ్చి తలుపు తీసింది. అజిలేష్, నువ్వా అంటూ ఆశ్చర్యపోయింది.
అజిలేష్ పెద్ద అడవిలో తప్పిపోయి తిరిగి తిరిగి ఇంటికి చేరుకున్న వాడిలా ఒక్కసారిగా శక్తి లేనట్టు కింద పడిపోబోయాడు. ఆ అమ్మాయి తలకి దెబ్బ తగలకుండా చేయడ్డు పెట్టి అజిలేష్ని గట్టిగా పట్టుకుంది. కానీ తన బలం సరిపోలేదు. ఒకరి మీద ఒకరు ఫ్లోర్ మీదే పడిపోయారు. తను అజిలేష్ని పైకి లేపే ప్రయత్నం చేయబోయింది. కానీ ఏదో మత్తులో ఉన్నవాడిలా ఆమెని గట్టిగా పట్టుకొని కిందకి జరిపి ఆమె మీదకి చేరాడు అజిలేష్. తను బలంగా తోయబోయింది. అజిలేష్ మరో కాలుతోటి ఆమె కాలిని గట్టిగా నొక్కిపట్టి చేతులు రెండు కదలకుండా పట్టుకొని తన పెదవులతో ఆమె ఒంటినంతా తడిమేస్తున్నాడు. అరవింద్ ఆఫీస్లోని మాలతీ తండ్రి చాలా కోపంగా అరవింద్ ఆఫీస్కి వచ్చాడు. బయటే ఉన్న సెక్రటరీ అతన్ని చూడగానే, సార్, అరవింద్ సార్ చాలా బిజీగా ఉన్నారు, ఇప్పుడెవరిని కలవనని చెప్పారు చెప్తూ ఉండగానే అతను అవేమీ పట్టించుకోకుండా అరవింద్ ఆఫీస్ డోర్ని గట్టిగా తోసుకుంటూ లోపలికొచ్చాడు. వెనకాలే సెక్రటరీ కూడా వచ్చాడు. సార్, మీరిప్పుడు కలవరని చెప్తూనే ఉన్నాను, అయినా లోపలికొచ్చారు. అరవింద్ సెక్రటరీని చూసి తల ఊపి వెళ్ళమన్నట్టు చేత్తో సైగ చేశాడు. మిస్టర్ అరవింద్, దీనికి అర్థం ఏంటి అంటూ అతని చేతిలో ఉన్న పేపర్ని అరవింద్ ముందుకి విసిరేశాడు మాలతీ తండ్రి. రామస్వామి కార్పొరేషన్ రంగనాథ్తో కొలాబరేషన్ అవుతుందా? వాళ్ళమ్మాయి నందిత నిన్ను పెళ్లి చేసుకోను అన్నాక మీ నాన్నగారు కొలాబరేషన్ వద్దనుకున్నారు. ఇప్పుడు నువ్వెలా ఇస్తావు? శేఖర్ నాకు మాటిచ్చాడు నా కంపెనీతో కొలాబరేషన్ అవుతానని. మాలతీ తండ్రి చాలా ఆవేశంగా అరుస్తున్నాడు. రామస్వామి కార్పొరేషన్లో ఫైనల్ డెసిషన్ ఎవరిది అనేది మీకు తెలీదా? అరవింద్, నీకు ఆ అమ్మాయి ఏం చెప్పిందో నాకు తెలీదు. ఇది చాలా మామూలు గొడవ. పార్టీలో అనుకోకుండా జరిగిన ఒక చిన్న యాక్సిడెంట్ మాత్రమే. దానికి ఫైన్గా రూబీ జైల్లో ఉంది. ఇంకా నీకేం కావాలి? అతను అంటూ ఉండగానే అరవింద్కి ఫోన్ వచ్చింది. అది కూడా పోలీస్ స్టేషన్ నుంచి. రూబీ సడన్ హార్ట్ అటాక్ వల్ల చనిపోయిందని చెప్పారు. రూబీ నిజం చెప్పకుండా ఉండటానికి మాలతి తండ్రి ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒకరి ద్వారా ఆమెను చూస్తూ ఉండాల్సి వచ్చింది. అది అతనికి చాలా ఒత్తిడిగా అనిపించింది. అందుకే ఆమె చనిపోయేలా చేశాడు. చనిపోయిన రూబీ ఏ నిజాలు చెప్పలేదు. అందుకోసమే మాలతి తండ్రి డాక్యుమెంట్స్ పట్టుకుని అరవింద్ దగ్గరకు వచ్చాడు. అరవింద్, నువ్వే సాక్ష్యం లేకుండా చేసే పనుల వల్ల మన కుటుంబాల మధ్య ఉన్న స్నేహబంధం తెగిపోతుంది. అసలు నేనే పని చెయ్యాలన్నా నాకు సాక్ష్యం కావాలని ఎవరు చెప్పారు? అరవింద్ ఎప్పట్లానే తన మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ కనిపించకుండా అడిగాడు. నువ్వు నువ్వు ఒక ఆడదానికి బానిసవై ఆమె ఏది చెప్తే అది చేస్తున్నావు అని కోపంగా తనకి నోటికొచ్చినట్టు మాట్లాడి కార్పొరేషన్ నుంచి బయటకొచ్చి వెంటనే శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సర్వెంట్ వెళ్ళి శేఖర్కి చెప్పగానే అతనే ఎదురొస్తూ, రాచంద్ర, చాలా రోజులకు వస్తున్నావు, ఏంటంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అంటూ అతన్ని లోపలికి తీసుకొచ్చాడు. నీకు ఫోన్ చేయడానికి ప్రయత్నించాను, కానీ కాల్ కలవట్లేదు.
అయ్యో చూసావా, నా ఫోన్ ఎక్కడో పెట్టి మర్చిపోయాను. నా మనవడు సుహాకి పెయింటింగ్ ప్రాక్టీస్ చేయించే పనిలో ఉన్నాను, నువ్వురా అంటూ లోపలికి తీసుకొచ్చి కూర్చోమన్నట్టు సోఫా చూపించాడు. శేఖర్, మనిద్దరం కొలాబరేషన్ గురించి మాట్లాడుకున్నాము. ఈ విషయం అరవింద్కి తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో నాకు తెలీదు. నువ్వు అరవింద్తో మాట్లాడతావని వచ్చాను. అతను కోపం తగ్గించుకొని కొంచెం స్థిమితపడే వరకు చూశాడు శేఖర్. చంద్ర, ఇదంతా నాకు తెలిసే జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఆ అమ్మాయి మేఘనా దగ్గరికి కావాలనే వచ్చి గొడవ పెట్టుకుందని తెలిసింది. ఇదంతా మాలతీనే చేసిందని అరవింద్ గట్టిగా నమ్ముతున్నాడు. ఒకవేళ ఆ అమ్మాయి అనుకున్నది సక్సెస్ అయ్యుంటే మేఘన ఆ అమ్మాయి ప్లేస్లో ఉండేది. అందుకే అరవింద్ అంత సీరియస్గా ఉన్నాడు. ఏదేమైనా సరే ఈ ఇన్సిడెంట్ జరగడం వల్ల నా మనవడికి మాటలు వచ్చాయి, ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాడు. ఆ ఒక్క ఆనందం నాకు చాలు. అరవింద్ ఏం చేసినా నేను ఇంకేమీ చేయలేను. బిజినెస్ సంగతి పక్కన పెడితే మనిద్దరి కుటుంబాల మధ్య స్నేహబంధం అలానే ఉంటుంది. మాలతి తండ్రి చంద్రాకి చిరాకొచ్చింది. కానీ శేఖర్తో మాట్లాడటం వల్ల ఉపయోగం లేదని అర్థమైంది. అరవింద్ చేసే పని వల్ల మన రిలేషన్ బాగా దెబ్బతింటుంది. అయినా పర్లేదు, ఫ్యూచర్లో కలవడానికి ప్రయత్నిద్దాం. వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయాడతను. శేఖర్కి కూడా చంద్రాని కానీ మాలతిని కానీ వదులుకోవాలని లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. అరవింద్ని కాదనే శక్తి అతనికి కూడా లేదు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.